కొత్త రేషన్ కార్డుదారులకు శుభవార్త. సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం. ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాల్లో దరఖాస్తుల స్వీకరణ. కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి ఉచిత విద్యుత్తు, రాయితీపై గ్యాస్ సిలిండరు తదితర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వర్తించనున్నాయి. పలు సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అవకాశం కల్పించింది. లబ్ధిదారులు తమ దరఖాస్తులను గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మండల పరిషత్ కార్యాలయంలోనూ, పట్టణ ప్రాంతాల్లోని మున్సిపల్ కార్యాలయాల్లో సమర్పించాల్సి ఉంటుందని, రాయితీ గ్యాస్ కోసం లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్తో పాటు గ్యాస్ కనెక్షన్ ధృవీకరణ పత్రాలు కూడా కౌంటర్లో సమర్పించాల్సి ఉంటుందని అన్నారన్నమాట. ఇక అప్పుడు మాత్రమే వారందరూ కూడా అర్హత పొందుతారని చెప్పారు. కాగా ప్రస్తుతం వెబ్సైట్లో రాయితీ వంట గ్యాస్ ఓపెన్ కావటం లేదని, గృహజ్యోతి పథకం ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ అవుతుందని కార్డుదారులు అయితే చెబుతున్నారు. దరఖాస్తు స్వీకరణ పురపాలక ఆఫీసులు, ఎంపీడీఓ అంటే మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీస్ కార్యాలయంలో స్పెషల్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో కొత్తగా రేషన్ కార్డు పొందిన వారందరికీ కూడా ఈ పథకాలు అయితే వర్తించబోతున్నాయన్నమాట. అందరూ కూడా వెళ్ళి ఎంపీడీఓ ఆఫీసు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాల్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. సో ఇది మన గుడ్ న్యూస్ అనమాట రేషన్ కార్డుల వారికి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.